సో మనతో పాటు చాలా మంది Khairatabad గణేశుడు బస్తీ వాసులు ఉన్నారు. మీరు చూడొచ్చు, ఆరతి పల్లాలన్నీ సిద్ధంగా చేసి ఉంచుకున్నారు. సో బడా గణేష్ కి లాస్ట్ టైం ఆరతి ఇచ్చే ఆ ప్రయత్నం చేయబోతున్నాము అన్నటువంటి మాట చెప్తున్నారు. ఒకసారి అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ బాగున్నారా?
ఆ! బాగున్నాం.
బడా బడా గణేశుడు మీ ముందటికెళ్ళే తరలి వెళ్ళిపోతూ ఉంటున్నాడమ్మా. సో ఎట్లా అనిపించింది ఈ పదకొండు రోజులు?
చాలా బాగా అనిపిస్తది కాబట్టి తొమ్మిది రోజులు నవరాత్రులు పూజలు అవుతాయి కాబట్టి మేము కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి అందుకుంటాము. అందు గురించనే మాకు సంతోషం. చాలా రోజులు ఉన్నందుకు భజనలు, కీర్తనలు మంచిగా అవుతాయి కాబట్టి ఆర్తులు అవన్నీ ఇస్తారు కాబట్టి మేము కొబ్బరికాయలు కొట్టి దేవుణ్ణి గణేషుణ్ణి వేడుకుంటాము. ఎప్పటికి ప్రతిసారి ఇట్లనే ఉండాలి, ఎప్పటికి ఎల్లకాలం అందరినీ చల్లగా కాపాడాలని ఇంకే అంతే, ఇంకేం సంతోషం. ఎందుకంటే మాకు చాలా సంతోషం. మా గణేశుడు పోతుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. బాధ అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఘనంగా పూజలు జరుగుతాయి కదా, దానివల్ల మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఆర్తులు, మా బ్యాండు, సబోసాలు అందరు బాగా చేసుకుంటారు, చాలా సంతోషంగా చేసుకుంటారు కాబట్టి మాకు చాలా ఘనంగా అనిపిస్తుంది. మంచిగా సంతోషంతో ఎల్లకాలం ఇట్లనే ఉండాలి, ముత్తైదువులతోటి అందరూ మంచిగా ఉండాలి, ప్రజలందరినీ చల్లగా కాపాడాలి. గణేషుని పెట్టిన వాళ్ళకు కూడా మంచిగా కాపాడుకొని అందరినీ దీవెనార్తులు ఇస్తాడు దే గణేశుడు.
మీకు గుర్తున్నంత మట్టుకి అమ్మా, ఎన్నేళ్ల నుంచి ఇట్లా పూజలు అందుకుంటున్నాడు?
శంకరయ్య నుంచి స్టార్ట్ అయింది, తర్వాత వాళ్ళ తమ్ముడు మా పెళ్ళైనప్పటి నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి శంకరయ్య నుంచి
యాభై ఏళ్ళ నుంచి మా పెళ్ళి యాభై ఏళ్ళు, యాభై ఏళ్ళ నుంచి పూజలు అందుకు.
మీరేంది ఇది?
మాది
మామూలుగా బోనాలకే కదా చేస్తారు.
ఆ దీనికి కూడా పసుపు కుంకుమ, పసుపు కుంకుమ పువ్వులు వేసి సాకలు పోస్తాం. శంకరయ్య తర్వాత దర్శన్, దర్శన్ తర్వాత వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు చేసుకుంటూ వస్తుండు గణేష్. చాలా సంతోషం అనిపిస్తుంది మాకు. పోతుండే తొమ్మిది రోజులు నవరాత్రులు జరుగుతాయి కాబట్టి చాలా సంతోషంగా ఘనంగా చేసుకుంటారు. అందరు కలిసిమెలిసి చేసుకుంటారు Khairatabad Ganesh. మేము ముగ్గురం
పెద్ద అమ్మాయి, మేము రెండో అమ్మాయి, మూడో అమ్మాయి, యారండ్లం.
బాగున్నది. యారాళ్ళు కలిసి ఉండడు అంటే గ్రేట్.
ముగ్గురు యారండ్లం,
ఎనిమిది మంది, ఐదుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు, అందరం ఇక్కడనే మా సొంత ఇల్లు. చాలా ఘనంగా ధర్మేష్ ఉంటాడు ఇక్కడ, మా మరిది ధర్మేష్.
అంటే ఉమ్మడి కుటుంబమా?
ఉమ్మడి కుటుంబం.
అరే వా, మస్తున్నది కదా ఉమ్మడి కుటుంబం. ఇంత మంచిగా కలిసి ఉన్నట్టు వాళ్ళు ఉన్నారా?
అందరం కలిసి ఉన్నాము, అందరం కలిసే ఉంటాం.
మరి ఎంత పెద్ద ఇల్లు ఉండాలా? ఇల్లు పెద్దగా ఉన్నదా?
ఇదే మాది. ఇదే ఇల్లు.
ఒక్కొక్క ఫ్లోర్ లో ఒక్కొక్క
ఒక్కొక్కరు ఉంటాం.
నా మన్మడు
ఎంత ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు.
మీకు కాదు, మొత్తం అసలు
మొత్తం ఫ్యామిలీ.
మొత్తం ఎనిమిది మంది,
మన్మన్లు, మన్మరాలు, కొడుకులు.
పది మంది, అందరు చాలా మంది ఉంటారు.
నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మన్మరాళ్ళు, మా యారాలు, ఆ, మా మన్మన్లు అందరం కలిసి చేసుకుంటాం, ఘనంగా చేసుకుంటాం.
ఆ,
అందరు సంతోషంతో వస్తాం.
అవునా?
ఎక్కడున్నా కూడా ఇక్కడికి వచ్చేస్తాం.
ఇక్కడికే.
వంటలు చేస్తే దీక్షలు దీక్షలు దిగాలేమో, అంతేనా?
<laughs> అంతే అంతే.
సో బడా గణేష్ కదిలేటప్పుడు చాలా మంది ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు కూడా ఇగో ఇట్లా బడే గణేష్ కి లాస్ట్ గా ఒకసారి ఆరతి ఇవ్వడానికని అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఇక్కడే ఉంటారా?
మా బాబాయ్ సందీప్ రాజ్, మా బాబాయ్. ఆ, ఇక్కడ మా ఇల్లు. వెళ్ళేటప్పుడు ఇస్తాం. ఆ.
ప్రతి సంవత్సరం ఇంత పెద్ద వినాయకుడు మీ దగ్గరనే కొలువై ఉండడం, పూజలు అందుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటది, ప్రౌడ్గా ఉంటది. ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, చాలా హ్యాపీగా ఉంటది.
ప్రతి సంవత్సరం ఏదో ఒక స్పెషాలిటీ అండ్ చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటుంటారు. మీకైతే రోజు దేవుడు ఇంటి ముంగటనే ఉన్నట్టుంటాడు.
అవును, ఈ టెన్ డేస్ ఒక సందడి లాగా ఉంటది ఫెస్టివల్, చాలా హ్యాపీగా ఉంటది. వెళ్ళేటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది.
మళ్ళా ఎప్పుడు వస్తాడు, మళ్ళా ఎప్పుడు?
ఆల్మోస్ట్ జూన్ నుంచి స్టార్ట్ చేసేస్తారు వర్క్. సో మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది కొన్ని రోజుల్లో, కొన్ని మంత్స్ గ్యాప్ అంతే.
నిజంగానే ఖైరతాబాద్ వాసులకు అదృష్టమనే చెప్తూ ఉంటారు. నిజంగానే
ఆ, చాలా అదృష్టం అదైతే. ఎ- ఎప్పు- ఇక్కడ ఇండియాలో ప్రౌడ్ కదా ఈ వినాయకుడు. సో మేము ఇక్కడే ఉండడం, మా చేతుల మీద వెళ్ళడం మాకు చాలా హ్యాపీగా ఉంటది.
ఇక్కడ ఏదైనా మొక్కుకుంటే తీర్థదని కూడా అంటారు కదా, ఏదైనా మొక్కుకుంటే
తీరుతుంది, చాలా పవర్ఫుల్ గాడ్, తీరుతుంది. ఏది మొక్కుకున్నా తీరుతుంది. చాలా మంది మొక్కులు చెల్లించిన వాళ్ళు కూడా ఉన్నారు.
జనరల్లీ ఏం మొక్కుకుంటారు?
అన్ని అందరూ హ్యాపీగా ఉండాలని, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలని, ఫైనాన్షియల్ గా సెటిల్ కావాలని, చదువు రావాలని, ఏదైనా మొక్కోవచ్చు, మన ఇష్టం అది.
సో ఇట్లా ఆర్తి పళ్ళంతోనే సిద్ధంగా ఉన్నారు. ఆ బడా గణేష్ ఇక్కడికి రాగానే ఆర్తి ఇచ్చి, ఆయనకు తుది ఆర్తి ఇచ్చి కొంత బాధగానే మేము సాగనంపుతాము అన్నటువంటి మాట చెప్తున్నారు.